Welcome to New T V Telugu. ప్రస్తుత రోజుల్లో ఏ సెలబ్రిటీ ఏ సందర్భంలోనైనా నోరు జారితే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరుగుతుంది. ఇలాంటి తరుణంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఓ నేరాన్ని సమర్థిస్తే నెటిజన్లు చెలరేగిపోయే ప్రమాదం ఉంది. ప్రస్తుతం ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ అవుతున్నారు.
జైలులో ఉన్న తమ పార్టీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆయన పరామర్శించారు. అనంతరం జైలు బయట జగన్ మీడియాతో మాట్లాడారు. ఆ సమయంలో జగన్ చేసిన వ్యాఖ్యలు చూసి సొంత పార్టీ నేతలే అవాక్కైనట్లు తెలుస్తోంది. ఏదైనా తప్పు జరిగితే ఖండించాల్సింది పోయి దానిని సమర్థించేలా ఓ మాజీ సీఎం మాట్లాడడం చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇదే కాకుండా జైలులో ఉన్న తమ పార్టీ నాయకుడు చేసిన పనిని ఆయన సమర్థించడం విమర్శలకు తావిస్తోంది. దీనికి సంబంధించిన ఆసక్తికర విషయాలు ఇలా ఉన్నాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాచర్లలో రాజకీయ పార్టీ నేతల మధ్య వైరుధ్యాలు భగ్గుమన్నాయి. ఎక్కడ చూసినా కొట్లాటలు, పోలీసుల మోహరింపులు కనిపించాయి. ఆ సమయంలో పోలింగ్ జరుగుతుండగా వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓ పోలింగ్ బూత్లోకి దూసుకెళ్లారు. పోలింగ్ బూత్లోని ఓ ఈవీఎంను నేలకు కొట్టి ధ్వంసం చేశారు. ఎన్నికల నిబంధనల ప్రకారం ఆయనపై అధికారులు కేసులు పెట్టారు. ఆ కేసుల్లో ఆయన ప్రస్తుతం జైల్లో ఉన్నారు. గతంలో పిన్నెల్లి ఈవీఎంను ధ్వంసం చేయడంపై అందులో పాము దూరి ఉంటుందని వైసీపీ నేతలు కవర్ చేసే ప్రయత్నం చేశారు. ఇది విపరీతంగా ట్రోలింగ్ అయింది. అదే తరహాలో తాజాగా జగన్ కూడా వ్యాఖ్యానించారు. తమకు అనుకూలంగా పోలింగ్ జరగలేదని, అందుకే తమ ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేశారని అన్నారు. అనుకూలంగా పోలింగ్ జరగకపోతే ఈవీఎంలు ధ్వంసం చేయటమేంటని, దానిని జగన్ సమర్థించటం దారుణమని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. పిన్నెల్లిపై తప్పుడు కేసులు బనాయించారని జగన్ పేర్కొనడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. ఈవీఎంలు ధ్వంసం చేయటం నేరం కాదా అని ప్రశ్నిస్తున్నారు. ఈవీఎంలు ధ్వంసం చేయడాన్ని మాజీ ముఖ్యమంత్రి సమర్థించేలా వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతోంది. జగన్పై ట్రోలింగ్ అవుతున్న ఈ వీడియో రికార్డులు సృష్టించడం ఖాయమని పలువురు పేర్కొంటున్నారు.